నీ ఇంకా ఇల్లు కొనలేదారా? పట్నం పోయి గిన్నెండ్లాయే పైకం ఏం చేస్తున్నావేంది? ఏ వానికేంద్రా, ఏ నవ్వు కాడ ఫ్లాట్ కొనేసే ఉంటాడు గాని మనకు చెప్తాడు. అబ్బా జర్రంతా ఆగుతా అయిపోరా, డెబ్బై లక్షలు పెట్టుకుంటే ఏం పెరగకపాయే. అవు కాక ఫ్లాట్లు అమ్ముతున్నావట, ఎంత చెప్తున్నావే? ఏ ఎంతరా, గజం ఎనభై వేలే. చల్ గంతేడుందే, మార్కెటే లేదు. అయితేంద్రో అడ్డికి పావుషేరు అమ్ముకోవాలనా ఎట్లా అని ఆన్నో ఇన్నో అంటుంటే ఇంటుంటాం.
మార్కెట్ డల్లుంది, రేట్లు దిగుతాయి, అగ్గల దొరుకుతాయని ఆశపడేరు. నిరుడుకు ఇప్పటికి పదో పరకో వెరుగుడే గాని ఏడ ఏకానా తగ్గలే. మంచి రేటు వచ్చినాడే అమ్ముదామని పెట్టిన పైసకు లాభం రావద్దా అని అట్లనే ఉంచుకున్నాడు తప్పితే ఎంతకో కొంత అమ్ముకుందాం అనేటోళ్ళు అయితే లేరు. అంతలా అర్జెంట్ ఉంటే తప్ప. అదేందో గాని రియల్ ఎస్టేట్ లేదు లేదు అనుకుంటేనే సిటీ వాళ్ళు రా ఎటు చూసినా మొగులు దాకే టవర్లు లేపుతున్నారు, విల్లాలు కడుతున్నారు, ఇల్లు రెడీ అవుతున్నాయి. కొనేటోళ్ళు ఉంటేనే కదా పని పెట్టుకునేది. ఈ లెక్కన రేపు రేపు రేట్లు ఇంకింద మీదకి పోవుడే గాని కిందికి వచ్చే పరిస్థితి.